హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం గోధుమ పిండితో స్నాక్స్ చేయబోతున్నామండి. చాలా బాగుంటాయి, కరకరలాడుతూ తింటూ ఉంటే తినాలనిపిస్తూ ఉంటుందండి. ఇలా చేసి పెట్టినామంటే పిల్లలు రాంగ్లోనే ఈవినింగ్ స్కూల్ నుంచి పెడితే ఇష్టంగా తింటారండి. ఇవి ఒక 1 మంత్ కూడా నిలువ ఉంటాయి, చాలా బాగుంటాయండి క్రిస్పీగా. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా ఇలాంటి బౌల్లోకి ఒక కప్పు నిండా గోధుమ పిండి తీసుకునేసి ఇందులో ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకునేసి ఒక చిటికెడు వంట సోడా వేసుకునేద్దాము. అలానే ఒక స్పూన్ మిరప్పొడి, ఒక అర టీ స్పూను వాము వేసుకునేద్దాము. వాము వేసుకునేస్తే చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకునేసి ఇవి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకునేద్దాము. ఇలా ఉప్పు, కారము, ఆయిల్ పట్టేలాగా బాగా కలపాలండి. మనకి ఇది ఏం పిడికిడితో పట్టి చూడాల్సిన అవసరం లేదు. ఇలా బాగా అంతా కలిసిపోయిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఇది పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఎక్కువగా నీళ్లు వేస్తే జారుడైపోద్ది కదా, ఇలా చూసుకుంటూ వేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకునేసి చపాతీ పిండిలాగా కలుపుకునేస్తే సరిపోతుందండి మనకి ఇది. ఇట్లా మొత్తము బాగా కలుపుకున్న తర్వాత ఇలా పిండి ముద్దలాగా వచ్చింది కదా, దీన్ని ఒక నిమిషం పాటు ఇట్లా చేతి వేళ్లతో ప్రెస్ చేస్తా నొక్కినామంటే మనకి ఇది కొద్దిగా సాఫ్ట్గా అయిపోతుందండి. అట్లా అయిపోతే కరెక్ట్గా వచ్చినట్టు మనకి. చూసారు కదా, ఇలా రావాలి పిండి అనేది. ఇలా రావాలండి పిండి అనేది. అందుకే మనం కలిపేప్పుడే కొద్దిగా ప్రెస్ చేస్తా నొక్కినామంటే పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇది మనం డైరెక్ట్గా చేసుకునేస్తాము, నానబెట్టాల్సిన పని లేదండి. ఇది మనకి డైరెక్ట్గానే చాలా బాగుంటుంది. కలిపేప్పుడే బాగా కలుపుకునేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండి ముద్దల్లోంచి కొద్ది కొద్దిగా ఉండలుగా చేసుకునేద్దాము. నేనైతే ఒక నిమ్మ సైజ్ అంతా ఉండలు చేస్తూ ఉన్నానండి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా రౌండ్గా చేసుకునేస్తే సరిపోతుంది. ఈ పిండికి ఎన్ని వీలైతే అన్ని చేసుకునేద్దాము. నాకైతే ఈ పిండికి కరెక్ట్గా ఒక 7 ఉండల్లాగా వచ్చినాయండి. చూసారు కదా, 7 వచ్చినాయి. ఇప్పుడు ఇవి మనము ఒక్కొక్కటిగా బాగా రుద్దుకునేద్దాము. ఇలా ఒకటి పెట్టుకునేసి కొద్దిగా గోధుమ పిండి పైన చల్లుకునేసి దీన్ని కొంచెం పలసగా చేసుకునేస్తే సరిపోతుంది. ఇవి మనకి రౌండ్గా రావాల్సిన పని లేదండి, పల్చగా వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా రావాలి. ఇట్లా వస్తే మనకి సరిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. మిగతాటి అన్నీ ఇలానే చేయాలండి. నేను ఇంకొకటి కూడా తీసి చేసి చూపిస్తూ ఉన్నాను. ఇలా ఉండ తీసుకునేసి దీని మీద కొద్దిగా పొడిపిండి చల్లుకునేసి దీన్ని కూడా పల్చగా రుద్దుకునేద్దాము. మిగతాటి అన్నీ కూడా ఇలానే చేసుకోవాలండి. మనం ఎన్ని బాల్స్ అయితే చేసుకున్నామో అన్నీ ఇలానే చేసుకునేస్తే సరిపోతుంది. మొత్తం ఇలా రుద్దిన తర్వాత దీన్ని కూడా అదే ప్లేట్లోనే వేసుకునేద్దాము. నేను అన్నీ చేసి చూపిస్తానండి ఒకేసారి. ఇలా చేసుకున్నాం కదా, మిగతాటి కూడా ఇలానే చేసుకునేసి ఒక ప్లేట్లో వేసుకున్నాం కదా. మొత్తము 7 ఉండల్ని బాగా ఇలా పల్చగా రుద్దుకున్నాం కదా చపాతీలాగా. ఇప్పుడు దీన్ని ఒక్కొక్కటిగా ఇలా వేసుకునేసి పైన కొంచెం ఆయిల్ వేసుకునేసి ఆయిల్ని దీనికి బాగా ఇట్లా పుయ్యాలండి. ఇట్లా పూసిన తర్వాత దీనిపైన కొద్దిగా నువ్వులు చల్లుకోవాలి. ఇలా కొద్దిగా నువ్వులు చల్లుకునేసి చేత్తో ఇట్లా ప్రెస్ చేస్తా అది మినిట్ అనాలి. ఇట్లా అన్న తర్వాత దీనిపైన ఇంకొక చపాతీ కూడా వేసుకునేసి సేమ్ అదేలాగండి. దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకునేసి మళ్ళీ కొద్దిగా నువ్వులు చల్లుకునేయాలి. ఇట్లే మొత్తం ఒక 4 పెట్టుకోవాలండి. నాలుగుటిని ఇదే మాదిరిగా చేసుకునేసి మిగతా 3 కూడా అదేలాగా చేసుకోవాలి. మొత్తం మనం చేసుకున్న 7కి కరెక్ట్గా సరిపోతుంది కదా. ఇప్పుడు మనం 3 వేసినాము. మళ్ళీ పైన కొంచెం ఆయిల్ చల్లుకునేసి దీనిపైన ఇంకొకటి వేసుకునేస్తే సరిపోతుందండి. ఇలా నువ్వులు వేయడం వల్ల టేస్టే కాదండి, మన ఒంటికి కూడా చాలా మంచిది. నువ్వులు అనేది ఏదో ఒక రూపంలో తీసుకున్నామంటే హెల్తీగా ఉంటుంది కదా. మొత్తం ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా రౌండ్గా చుట్టుకోవాలండి, పొడుగ్గా ఇట్లా రౌండ్గా చుట్టుకునేసి కొద్దిగా ఇట్లా ప్రెస్ చేస్తా ఉన్నట్టుగా అనేసి ఇప్పుడు దీన్ని ఒకవైపుకు ఇలా మడుచుకునేద్దాము. అలానే ఇంకొక వైపుకు కూడా ఇలా మడుచుకునేసి చేత్తో ఇట్లా ప్రెస్ చేసేసి పూరీకర్రతో మనము అటు ఇటు కొద్దిగా రుద్దుకున్న తర్వాత దీనిపైన నువ్వులు చల్లుకునేద్దామండి. రెండు వైపులా ఇలానే చల్లుకునేసి దీన్ని మందంగానే రుద్దుకోవాలి, పలచగా కాకుండా ఇలా రుద్దుకోవాలండి. ఇప్పుడు మనము సైడునున్న ఇదంతా కట్ చేసుకునేస్తాము. అడ్జస్ట్ అంతా కట్ చేసుకునేసి దీన్ని ఒక బాక్స్ షేప్లో చేసుకోవాలి. మనకి ఇది అన్ని వేస్ట్ ఏం అవ్వదండి. ఇట్లా సైడ్ని కట్ చేసిన పీసెస్ కూడా దీన్ని కూడా మనము కొద్దిగా చిన్నగా ముక్కలుగా చేసుకునేసి ఆయిల్లో వేసుకోవచ్చు. ఇవి మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు అండి. ఎవరికి ఏ షేప్ నచ్చితే ఆ షేపు. నేనైతే ఇట్లా బాక్స్ షేప్లో కట్ చేస్తూ ఉన్నాను. ఇట్లా మొత్తం అంతా కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ కూడా కొంచెం మందంగా మీడియం సైజులోనే ఉన్నాయండి, మరి అంత మందం కాకుండా. చూసారు కదా, ఇలా వస్తే మనకు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి ఇంకొకటి కూడా మిగతా 3 ఉన్నాయి కదా, అవి కూడా సేమ్ ఇలానే చేసుకోవాలి. ఇప్పుడు ఒకటి వేసుకున్నాము, దీనిపైన నువ్వులు చల్లుకునేసి మిగతాది కూడా ఇట్లే చేసుకోవాలండి. మొత్తం 3 ఇలానే చేసుకునేసి సేమ్ ప్రాసెసే అండి. ఇట్లా రౌండ్ చుట్టుకునేసి దీన్ని కూడా ఆ వైపు ఈ వైపు మడుచుకోవాలి. ఇట్లా మడుచుకున్నాం కదా, మళ్ళీ ఇంకొక వైపు కూడా మడుచుకునేసి ఇట్లా చేతితో ప్రెస్ చేసేసి ఈ పూరీ కర్రతో ఇట్లా చిన్నగా అనుకున్న తర్వాత ఈ వైపున ఆ వైపున నువ్వులు జల్లుకునేసి దీన్ని కూడా సేమ్ అలానే మందంగానే రుద్దుకోవాలి. ఇది వచ్చేసి నేను కొద్దిగా స్క్వేర్ షేప్లో చేస్తూ ఉన్నానండి. ఇట్లా సైడ్నంతా పీసెస్ తీసుకున్నాం కదా, మనకి ఇవి డైమండ్ షేప్లో వస్తాయి. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు, మనకి ఎట్లా నచ్చితే అట్లా. చూసారు కదా, ఇలా కట్ చేస్తూ ఉన్నాను. రెండు బాగానే ఉంటాయండి. ఇవి మనకి షేపులు ఇలానే చేయాలి అలానే చేయాలని ఏం లేదండి, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకోవచ్చు. అందుకే నేను రెండు విధాలుగా చూపించినాను. ఇలా మొత్తం కట్ చేసుకున్నాం కదా, ఇంత మందంగా వచ్చినాయి కదండి. ఇవి మనం ఇప్పుడు ప్లేట్లో వేసుకునేసి మిగతా సైడ్ నుండి పీసెస్ కూడా ఇలానే కట్ చేసుకుందామండి. మనకి ఈ సైడ్ పీసెస్ కూడా ఏం వేస్ట్ అవ్వవు అని చెప్పినాను కదా. ఇట్లా వేసుకున్న తర్వాత మొత్తం మనం ప్లేట్లో వేసుకున్నాం కదండి. ఇన్ని వచ్చినాయి మనకి ఒక కప్పుకి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఆయిల్ పెట్టుకునేసి ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని ఒకటి వేసి చూద్దాము.
హీట్ ఎక్కిందండి. వెయ్యంలోనే కొద్దిసేపటికి ఇలా తేలితే మనకి హీట్ ఎక్కినట్టు. ఇప్పుడు మనం ఇవి కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. వేసేప్పుడు మనకి ఇవి అతుక్కొనే ఉంటాయి. వేసిన కొద్దిసేపటికి ఆయిల్లో బాగా ఇట్లా ఫ్రై అయిపోతాయి కదా, ఇలా వచ్చేస్తాయి. ఇట్లా వచ్చిన తర్వాత మనం ఒక నిమిషం ఇలానే వదిలేసి మళ్ళీ మనము గరిటెతో అటు ఇటు తిప్పుకోవాలండి. ఇవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంట అనేది మీడియంగా కానీ సిమ్లో కానీ పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు కరెక్ట్గా వచ్చినాయండి. ఇవన్నీ మనము ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. మనకి ఈ నువ్వులు అనేది పైన చల్లినేటి అండి. పైన చల్లినేటి ఇలా ఆయిల్లో తేలినాయి. మిగతాటి కూడా ఇలానే వేసుకుందామండి. నాకైతే ఇది 3 సార్లకు వచ్చింది వేసేకి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఉంచి మళ్ళీ దీన్ని గరిటతో అటు ఇటు తిప్పుకోవాలి. మనకి ఇవి మీడియం ఫ్లేమ్లోనే అయితే లోపల వరకు బాగా ఫ్రై అవుతాయండి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి కూడా సేమ్ అలానే ప్లేట్లో తీసుకునేసి మిగతాటి కూడా అలానే వేసుకుందామండి. మనకి గోధుమ పిండితో స్వీట్తోనే తింటాం కదండి. ఇలా ఒకసారి మీరు కారంతో తిని చూడండి, చాలా బాగుంటాయి. ఇంకొకసారి కూడా చేసుకోవాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటాయి. మొత్తం మనం చేసుకున్న కప్పు పిండికి వచ్చినవి అండి ఇవి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.